ఎందుకంటే తొక్కిసలాట అవుతుంది. దయచేసి ఎవరి వస్తువులు వాళ్ళు జాగ్రత్త కాపాడుకోరమ్మా. అమ్మా ఇప్పుడు కుమారస్వామి వస్తాడు, ఇప్పుడు ఇది లగ్గం చేసి అమ్మా, కొంచెం మీరు ఇక్కడ ఇది ఇబ్బంది కాకుండా కావాలనుకో పక్క జరగండి.
సమర్పించుకోవడం జరుగుతుంది. అందరూ ప్రతి ఒక్క భక్తులందరూ ఈ యొక్క బోనాలు సమర్పించుకోవడం వల్ల ఈ యొక్క దుర్గా పండుగ ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. అందరూ సంయమనం పాటించి ఈ యొక్క పండుగను విజయవంతం చేయడం వల్ల మన గుండ్లపల్లి గ్రామ ప్రజలందరికీ విజయవంతం చేయాల్సిందిగా కోరుతూ ఇప్పుడు
జై దుర్గమ్మ మాతాకి.
యువజన సంఘాలు అందరూ ఈ యొక్క దుర్గా పండుగకు అందరూ సహకరించాలి. ఎక్కడ ఉన్న యువజన సంఘాలు అందరూ దుర్గమ్మ గుడి ముందుకు వచ్చి ఎటువంటి లోటుపాటు లేకుండా, ఎటువంటి ఇబ్బందులు జరగకుండా ఇటు కొంచెం ముందుకు వచ్చి పోలీసు వ్యవస్థ ఎక్కడ ఉన్నా ఇటు ముందుకు వచ్చి సహకరించాల్సిందిగా కోరుతున్నాం. ఇక్కడ ఉన్నటువంటి గుండ్లపల్లి ప్రజలందరూ ఈ యొక్క గ్రామ ప్రజలందరూ ఈ యొక్క బోనాలు పెట్టినటువంటి గ్రామ ప్రజలందరూ పక్క జరగాల్సిందిగా కోరుతున్నాం. తాజా మాజీ చైర్మన్ గారు ఎరకల సుధ.
అమ్మా దుర్గమ్మ నీకు దండాలమ్మా, మా అండదండలాగా ఎప్పుడుండాలమ్మా.
మా దుర్గమ్మ తల్లి దండాలమ్మ, మా అండదండగా ఎప్పుడుండాలమ్మా.
అమ్మా దుర్గమ్మ నీకు దండాలమ్మా, మా అండదండలాగా ఎప్పుడుండాలమ్మా.
మా దుర్గమ్మ తల్లి దండాలమ్మ, మా అండదండగా ఎప్పుడుండాలమ్మా.
చలో కదలే వచ్చినవమ్మ కనక దుర్గమ్మ తల్లి,
కదలి వచ్చినవమ్మ కనక దుర్గమ్మ తల్లి,
కదలే వచ్చినవమ్మ కనక దుర్గమ్మ తల్లి.
కదలి వచ్చినవమ్మ కనక దుర్గమ్మ తల్లి.
అమ్మ కనకమ్మ నీకు దండాలమ్మా, మా అండదండలాగా ఎప్పుడుండాలమ్మా.
మా కనకమ్మ తల్లి దండాలమ్మ, మా అండదండగా ఎప్పుడుండాలమ్మా.
తొలై ముతరాసి వాడలోన ముద్దులాడి బిడ్డవమ్మ,
ముద్రాసి వాడలోన ముద్దులాడి బిడ్డవమ్మ,
ముతరాసి వాడలోన ముద్దులాడి బిడ్డవమ్మ.
ముద్రాసి వాడలోన ముద్దులాడి బిడ్డవమ్మ.
అమ్మ దుర్గమ్మ నీకు దండాలమ్మా, మా అండదండలాగా ఎప్పుడుండాలమ్మా.
మా దుర్గమ్మ తల్లి దండాలమ్మ, మా అండదండగా అండగా ఎప్పుడుండాలమ్మా.
తొలై ముతరాసి వాడలోన ముద్దులాడి పెట్టవమ్మ.
అమ్మ ఉత్తర శివాడలోన ముద్దులాడి బిడ్డవమ్మ.
అభిస్తా వారింటిలోన నానా గోడాలవమ్మ.
పంపిస్తా వారింటిలోన మానా గోడాలవమ్మ.
అమ్మా కనకమ్మ నీకు
దయచేసి గుడి ముందు ఉన్నటువంటి భక్తులు దయచేసి దుబ్బుల వారికి సహకరించవలసిందిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా గ్రామ ప్రజలందరూ ఎంతో సంతోషంగా తీసుకున్నటువంటి బోనాలు నైవేద్య సమర్పణలో భాగంగా అందరూ ఇతరులకు సహకరిస్తూ ఇటు కార్యక్రమాన్ని సంపూర్తి చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఆలయం పొందినటువంటి భక్తులు దయచేసి కోరుకుంటున్నాము. కుమారస్వామి గారు ఇటు కార్యక్రమం సహకరిస్తూ కోరుకుంటున్నాము.
గుడికి ఎదురుగా లేవాలండి. గుడికి ఎదురుగా ఎవరు ఉండదండి. గుడికి ఎదురుగా ఎవరు ఉండదు, ఎవరు ఉండదండి. అమ్మా
అమ్మవారికి డుబ్బులకూడదు. ఆలేటి వరలక్ష్మి గారు తప్పిపోయినారు. ఇక్కడ బిడారి మైసమ్మ గుడి వద్ద వారు ఉన్నారు. వారి కుటుంబ సభ్యులు వారిని తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. ఆలేటి వరలక్ష్మి గారు బిడారి మైసమ్మ ఆలయం వద్ద ఉన్నారు. వారి కుటుంబ సభ్యులు.
ఏ అరవై ఆరు కోట్ల ఒరే ఎంతగానో ఉన్నావమ్మా. డోరే డోజర్ ఏ ఊరు కాసే మాధవమ్మ. ఒరే ఊరు సారుగా మరవే. ఒరే యారి వీర ఏ నల్లెరుపు రావమ్మ. ఒరే యారే మైసమ్మ. ఏ లోకమాత రావమ్మ. ఒరే యారే పిలిచే
విరిసేటి అల్లలేమో కురిసేటి అల్లలేమో ఓ సూర్యునికి దూరంగా బంగారి గుళ్ళు తల్లి.
సూర్యునికి దూరంగా బంగారి గుల్లో తల్లి.
బంగారి గుళ్ళలో నా బలంత రూపునాయి.
బంగారి గుళ్ళలోన బాలందరూ పూలాయే.
ఎలకాలముండరాధాయే సోదరాలవాయ.
ఇలకాలముండదట
పున్నాల మీద తల్లి నీ పూజలు అమ్మా.
పున్నాల మీద తల్లి నీ పూజలు.
పెద్దెవరందరుగా తమ్మి?
పెద్ద దుర్గమ్మంటారు.
ఆ అట్లనా? ఈ కలియ దాపారం మీద గనక కలియుగం ఎట్లా పుట్టింది, కలియుగం ఎట్లా పెరిగింది, ఆ రోజుల్లో గనకనేమి కలియ దాపారం మీద దుర్గమ్మ ఎట్లా పుట్టిందంటే భూమన్న లేకపాయే ఆకాశమేమో లేదు,
ఎవరైంది? లేకపాయే ఆకాశవేణి లేదు,
భూమన్న లేకపాయే ఆకాశమేమో లేదు,
లేకపాయే ఆకాశవేణి లేదు.
కానాడు దీనమందు ఎవ్వరు పుట్టబట్టే,
కానాటి దినమందు ఎవరు పుట్టబట్టే,
కానాటి దీనమందు ఎవ్వరు పుట్టబట్టే,
కానాటి దినమందు ఎవరు పుట్టబట్టే,
సట్టేడి యాళ్ళలేమో పుట్టేడి యాళ్ళలేమో,
సట్టేడు యాలనేవా పుట్టేడు యాలనేవా.
తాము దమ్ము పెడదామంటే తావు లేకపాయే, గుడ్డు పెడదామంటే తావు లేకపాయే. ఆ రోజుల్లో కనుక చక్కని నెమలి పక్షి ఒక రెక్కమీన లేచాడుకుంటా ఒక రెక్కమీన గూడల్లింది. అది గూడు లోపల కనుకనేమి గడియల్లు నిండబట్టే, ఒకటి రెండు కాదా మూడో గాడి అల్లే,
ఒకటి రెండు కదా మూడవ గాడి ఎల్లా
మూడు రెండు కాదా ఐదు గడియల్లు నిండబట్టే వరనాటి తీరమందు, మూడు రెండు కాదా ఐదు గాడి అల్లే,
రెండు కదా ఐదవ గాడి ఎల్లా.
ఐదు రెండు.